మొన్న నేను లేను, సింగపూర్ పోయినా. అయితే నేనే అప్ప చెప్పి పోయినా, రెండు రోజులు తీయలే. ఇలా పొద్దున ఒకటి అట్లనే అయింది. అదే గొడవ పెట్టి మస్తు తిట్టినా. పన్నెండు ఇరుక్కున్నారు.
బ్యాండ్ కొని సార్, బ్యాండ్ కొని. అలా బయట ఇట్లా
బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై, అమర్ హై. బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై, అమర్ హై.
అన్న నువ్వు మొత్తం పిడి అడ్డం పెట్టావు.
మిత్రులందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలను అద్భుతంగా నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రకంగా పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ ప్రారంభించినప్పటి నుంచి నేటి వరకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలు కానీ, వర్ధంతి ఉత్సవాలను కానీ, వారి యొక్క ఆలోచన స్ఫూర్తిని మరి ప్రజల మధ్యకు తీసుకుపోవడం కానీ, వారు చూపించినటువంటి బాటలో పార్టీని ముందుకు తీసుకెళ్లడం కానీ మేము తూచా తప్పకుండా చేస్తూ ఉన్నాము. ఈరోజు దేశవ్యాప్తంగా కొన్ని లక్షల విగ్రహాలను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి శుభ్రం చేసి అలంకరించి రేపు జరుపు జరుపుకోబోయేటువంటి నూట ముప్పై నాలుగో జయంతి ఉత్సవాలకు సిద్ధం చేస్తా ఉన్నాము.
పార్టీ కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, పార్టీ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, పార్టీ పదాధికారులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా లక్షలాది మంది కార్యకర్తలు దేశవ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహం యొక్క శుభ్రం చేసి అలంకరించేటువంటి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. రేపు అత్యంత శోభాయమానంగా పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నుంచి మొదలు పెడితే, కార్యకర్తల ఇళ్ల నుంచి మొదలు పెడితే బస్తీల వరకు కూడా అన్ని ప్రాంతాలలో జయంతి ఉత్సవాలను అద్భుతంగా నిర్వహించబోతా ఉన్నాం. దానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటున్నాం. రేపు హైదరాబాద్లో కూడా పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఊరేగింపు కూడా నిర్వహించబోతా ఉన్నాం. మనకందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన బ్రతుకున్నన్ని రోజులు కూడా కాంగ్రెస్ పార్టీ వారి మీద కక్ష కట్టినట్టు వ్యవహరించిన విషయం మనకు తెలుసు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నికల్లో పోటీ చేసిన ప్రతిసారి కూడా ఆయనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలిపి ప్రతి ఎన్నికల్లో కూడా ఆయనను ఓడించిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాం. చివరకు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యొక్క గెలుపు కోసం ప్రచారం చేసి ఏ రకంగా కక్షపూరితంగా వివరించారో మనకందరికీ తెలుసు. వారు చిత్రపటాన్ని పార్లమెంటులో పెట్టడాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ మనసు అంగీకరించలేదు. భారతీయ జనతా పార్టీ ద్వారా పార్లమెంట్ సెంట్రల్లో అనేక మంది ప్రముఖుల యొక్క చిత్రపటాలు ఉన్నప్పటికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటం పెట్టలేదు. అందుకే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆ రోజు వాజ్పేయి గారి హయాంలో పార్లమెంట్ సెంట్రల్ హాల్లో మరి డాక్టర్ బాబాసాహెబ్ యొక్క చిత్రపటాన్ని పెట్టిన విషయాన్ని మనం చేస్తాం. అదే రకంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఉన్నటువంటి అనేక మంది నాయకులకు భారతరత్న పురస్కారాన్ని ఇచ్చి తమకు తామే సన్మానం చేసుకున్నారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న ఇవ్వడానికి వాళ్ళకు మనసు అంగీకరించలేదు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చివరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న రావడానికి అన్ని రకాలుగా మరి పూనుకుని భారతరత్న తీసుకొచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాం.
నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించినటువంటి మధ్యప్రదేశ్లోని మహు అనేటువంటి స్థానాన్ని కూడా మరి అత్యంత వైభవంగా ఒక పవిత్ర యాత్రా స్థలంగా తీర్చిదిద్దాం. అదేవిధంగా నాగపూర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దీక్ష తీసుకున్నటువంటి స్థలాన్ని దీక్షా భూమి కింద దాన్ని కూడా ఒక పవిత్ర యాత్రా స్థలంగా, ప్రార్థనా స్థలంగా తీర్చిదిద్దాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంగ్లాండ్లో, లండన్లో ఏ ఇంట్లో ఉండి ఆయన బారిస్టర్ అడ్వకేట్గా చదువుకున్నారో ఆ ఇల్లును కూడా భారత ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు కొనుగోలు చేసి అక్కడ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మ్యూజియం యూకేలోని లండన్లో ఏర్పాటు చేసిన విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. ఢిల్లీలో ఏ ఇంట్లో ఉండి రాజ్యాంగాన్ని రాశారో రాత్రనక పగలనక ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా నెలల తరబడి నిద్ర లేకుండా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి రాజ్యాంగాన్ని, ఒక ఆదర్శమైనటువంటి ఉత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని దేశ ప్రజలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించాడో ఆ యొక్క రాజ్యాంగము రాసినప్పుడు ఉన్నటువంటి ఇల్లును కూడా భారత ప్రభుత్వము అద్భుతంగా ఈరోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ మరి ఒక యాత్రా స్థలంగా, ఒక ప్రార్థనా స్థలంగా తీర్చిదిద్దాము. చివరకు వారి యొక్క అంతిమ సంస్కారం జరిగినటువంటి ముంబైలో ఆస్థానాన్ని కూడా మరి ప్రజలు సందర్శించే విధంగా అక్కడ కూడా అద్భుతంగా నిర్మాణం చేశాం. ఈ రకంగా ఐదు స్థానాలను, ఈ పంచస్థానాలను పంచతీర్థగా, పంచ యాత్రా స్థలాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తీర్చిదిద్దాము. ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో వారు చూపించినటువంటి బాటలో, వారి అడుగుజాడల్లో ఈరోజు పరిపాలన చేస్తున్నది. తప్పకుండా రానున్న రోజుల్లో కూడా పేదవాళ్ళలో అతి పేదవాళ్లకు ముందు న్యాయం జరగాలి. ఈ యొక్క పేదవాళ్ళలో అతి చివరన ఉన్నటువంటి అతి పేదవాడికి ముందుగా అన్నం పెట్టాలి అనేదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఆలోచన. అదే స్ఫూర్తితో భారతీయ జనతా పార్టీ ఏకాత్మత మానవవాదం కింద పనిచేస్తా ఉన్నాము. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కూడా పేదవాళ్లకు అందాల్సినటువంటి ప్రతి నయా పైసా మధ్య దళారీలు, రాజకీయ పార్టీలు, అధికారులు మరి దోపిడీ చేయకుండా ప్రతి పేదవాడికి రావాల్సినటువంటి ప్రతి సహాయం కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ కింద ఆన్లైన్ ద్వారా వందకు వంద సహాయం వారికి అందే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ దేశంలో ఎనభై కోట్ల మంది ప్రజలకు ప్రతి నెల ఐదు కేజీల చొప్పున తెలంగాణ రాష్ట్రంతో సహా బియ్యం ఇస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం చెప్తున్నటువంటి సన్న బియ్యం ఏమవుతున్నదో ఆ సన్న బియ్యంలో ప్రతి కిలోకు నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఈ రకంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బడుగు బలైన వర్గాలకు న్యాయం జరగాలని, అదేవిధంగా ఎస్సీ కమిషన్కు రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కల్పించాం, రిజర్వేషన్స్ పొడిగించాం. రానున్న రోజుల్లో అన్ని రకాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన స్ఫూర్తితో దేశాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లడము, దేశంలో దారిద్ర్య రేఖకు ఉన్నటువంటి ప్రజలను మరి వాళ్ళకు చేయూతనందించి పైకి తీసుకురావడము, గత పది సంవత్సరాలలో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలను ఈ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో దారిద్ర్య రేఖ నుంచి ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలను మరి పైకి తీసుకొచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. దేశంలో వెనుకబడినటువంటి మండలాలు, వెనుకబడినటువంటి జిల్లాలను గుర్తించి ఆ జిల్లాలకు ప్రత్యేకంగా అభివృద్ధి కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ప్రత్యేక నిధులు కేటాయించి, అది గిరిజన ప్రాంతం కానీ, అది ఎస్సీ ఎస్టీలు నివసించేటువంటి ప్రాంతం కానీ, మరి ఆ ప్రాంతాల మీద ప్రత్యేకంగా దృష్టిని కేంద్రీకరించి అభివృద్ధి చేస్తున్న విషయం అంతా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సూచించినటువంటి బాటలోనే వారి స్ఫూర్తితోటే ఈరోజు మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రేపు జరగబోయేటువంటి జయంతి ఉత్సవాలలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఉత్సాహంగా పాల్గొని వారికి నివాళులు అర్పించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అన్ని వర్గాల ప్రజలకు హృదయపూర్వకమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.